నమస్కారం, Vedhamudraa Numerology కి స్వాగతం. నక్షత్రానికి సనాతన ధర్మంలోనే కాదు ఏ మతంలో అయినా కూడా పెద్దపీట వేశారనే చెప్పాలి. ఎందుకు అనంటే ఎవరైనా కూడా తార అంటే చాలా ఇష్టం. మనం చెప్పాలి అని అంటే మనకు చాలా నచ్చే సినీ హీరోలను కానీ హీరోయిన్లను కానీ తారలతోనే మనము పిలుస్తూ ఉంటాం అన్నమాట. వాళ్ళని సంబోధించేటప్పుడు మెగాస్టార్ గారని లేకపోతే పవర్ స్టార్ గారని ఇలా మనం స్టార్స్తోనే వాళ్ళని సంబోధిస్తూ ఉంటాం. అయితే నాకు మాత్రం స్టార్ అనగానే మాత్రం లలిత అమ్మవారి దగ్గర శ్రీచక్రంలో ఉన్న ట్రయాంగిల్స్ మాత్రం చక్కగా త్రిభుజాలు ట్రయాంగిల్స్ మాత్రం బాగా గుర్తుకొస్తాయి అన్నమాట. అమ్మవారు త్రికోణంలో బిందు రూపంలో ఉన్నారు అమ్మవారు అని చెప్పి నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకు అనంటే మనం ఏ చూసినా కూడా ట్రయాంగిల్ అనేది చాలా పవర్ఫుల్. అందుకే పిరమిడ్స్ కూడా ట్రయాంగిల్ రూపంలో కట్టబడి ఉన్నాయేమో. అయితే చాలా మంది చెప్పే విషయం ఏంటంటే పిరమిడ్స్ దానంతట అవే ఫామ్ అయ్యాయి, ఎవరు కట్టలేదు అని కూడా కొంతమంది అంటూ ఉంటారు అనమాట. ఇవన్నీ చూస్తే గనక ఆ త్రిభుజాకారంలో ట్రయాంగిల్లో కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేసేది ఉంది అని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇవాళ మీకు అలానే చక్రము అనగానే కూడా చాలా మనకి ఆ చక్రానికి చాలా వైశిష్ట్యత ఉంది అని చెప్పుకోవచ్చు. భూమి గుండ్రంగా ఉంటుంది. నేను ఎవరికైనా కూడా గబాల్న ఈ మాట అనకండి, ఈ మాట ఆ నోట ఈ నోట తెలుస్తుంది, చివరికి భూమి గుండ్రంగా ఉంటుంది, ఆ మాట మన దగ్గరికే వస్తుంది. మనం అన్నామని కూడా అవతల వాళ్ళు బాధపడతారు, మనకు వాళ్ళకి తెలియదని మనం అనుకుంటాం కానీ తప్పకుండా తెలుస్తుంది. ఎక్కడో ఒక్కడ ఏదో ఒక రకంగా మనం ఫ్రెండ్స్ అవుతూ ఉంటాము, కలుస్తూ ఉంటాం. కాబట్టి మాట జాగ్రత్తగా మాట్లాడండి అని కూడా నేను చెప్తూ ఉంటాను అనమాట. అయితే మనం ఇప్పుడు ఈ స్టార్స్ తోనూ ఈ సర్కిల్ చక్రంతోనూ మనం billionaire చక్రాన్ని మనమే మన స్వహస్తాలతో గీసుకొని మన పర్స్లో కానివ్వండి, లేకపోతే కనుక లివింగ్ రూమ్లో ఎక్కడైనా కానివ్వండి, లేకపోతే డబ్బులు దాచే డబ్బాలో కానివ్వండి. మీకు చెప్పాను కదా నేను మనీ జార్ చేసుకోండి అని చెప్పి, దాని గురించి కూడా మళ్ళీ చెప్తాను. ఆ మనీ జార్లో అన్నా వేసుకోవచ్చు, లేకపోతే కనుక బీరువాలో మనం ఎక్కడైతే డబ్బులు దాస్తున్నామో అక్కడ కూడా చక్కగా పెట్టుకోవచ్చు. మరి సర్కిల్తోనూ అలాగే చక్రాస్ ఎలా తయారు చేయాలి, billionaire చక్ర ఎలా రెడీ చేయాలి సర్కిల్తోనూ, అలాగే ట్రయాంగిల్స్తోనూ, అలాగే దేవి దేవతలు ఎవరు మనకి హెల్ప్ చేస్తారు, ఆ మధ్యలో ఉన్న గీతలు ఏంటనేది కూడా చక్కగా క్లియర్గా చెప్పుకుందాం. చూడండి ఇక్కడ మీరు క్లియర్గా చూడండి. ఫస్ట్ ఈ ట్రయాంగిల్, ఈ ట్రయాంగిల్ వేసుకోండి. తర్వాత ఏం చేస్తాను, ఈ లోపల ఒక ట్రయాంగిల్ వేసుకోండి. ఓకేనా? అలాగే తర్వాత ఇక్కడ మనకి 3 ట్రయాంగిల్స్. నిజంగా చెప్పాలంటే అమ్మవారు పంచ సంఖ్యోపచారిణి అని చెప్పి మనం చదువుకుంటూ ఉంటాం. అలాగే కంచి పరమాచార్య గారు కూడా అమ్మవారిని పంచ సంఖ్యోపచారిణి అని చెప్పి కామాక్షి అమ్మవారికి ఎలా ప్రదక్షిణాలు చేయాలి, ఎన్ని ప్రదక్షిణాలు చేయాలో కూడా ఒక పూజ చెప్పారనమాట. దాని గురించి కూడా నేను వివరంగా ఒకసారి చెప్పడం జరిగింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక ట్రయాంగిల్ 1, ఇది సెకండ్ ట్రయాంగిల్, ఇది థర్డ్, ఇది ఫోర్త్, ఇది ఫిఫ్త్ అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఈ మధ్యలో మనం ఏం చేసాము, billionaire చక్ర అని అన్నాం కదా, మధ్యలో ఒక చిన్న రౌండ్ సర్కిల్ వేసుకొని దాని చుట్టూరా మళ్ళీ ఒక సర్కిల్ వేసాం. అలాగే ఈ పెద్ద సర్కిల్ కూడా వేసుకున్నాం. వేసుకున్న తర్వాత వీటిని ఏమంటారు అని అంటే చోకురీస్ అంటారు, అంటే స్పైరల్స్ అంటారు. మీరు విశ్వం ఆకారం ఎక్కడన్నా చూడాలి అంటే ఇమేజెస్ లో మీరు చూడండి, పాలపుంతలు అంటాం కదా, ఆ పాలపుంతలు ఎలా పడతాయి, ఎలా అంటే మీకు పాలపుంతలు ఉన్నట్టుగా అనమాట. ఈ స్పైరల్స్ ఆ షేప్ లో మనం వేసుకోవాలి. ఇక్కడ 3 వేసుకున్నాం, ఇక్కడ 2 వేసుకున్నాం, మళ్ళీ ఇక్కడ 3 ఈ ట్రయాంగిల్లో, అలాగే ఈ ట్రయాంగిల్లో మాత్రం 4, ఈ ట్రయాంగిల్లో కూడా 4, ఇక్కడ 3 వేసుకున్నాం, ఇక్కడ 1, ఇక్కడ 2, 3, 4, 5 వేసుకొని మధ్యలో 2 గీతలు వేసుకున్నాం. మీరు చక్కగా ఏమాత్రము టెన్షన్ పడకుండా ఇట్లా గీస్తున్నప్పుడు మీరు ఒక స్క్రీన్ షాట్ తీసేసుకోండి. దీన్ని చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి, గీయడం చాలా ఈజీ. ఒకవేళ గీసేటప్పుడు ఎక్కడైనా మిస్టేక్ వచ్చినా మళ్ళీ కొత్తగా గీసుకోవచ్చు. అయితే ఇక్కడ మాత్రం లక్ష్మీ అమ్మవారి పేరు రాసుకోండి. ఇక్కడ చక్కగా ఈశ్వరుడి పేరు శివ అని రాసుకున్నాను నేను, మీరు మహేశ్వరుడు అని కూడా రాసుకోవచ్చు. అలాగే ఇక్కడ సరస్వతి అమ్మవారు, అలాగే ఇక్కడ విష్ణువు, అలాగే ఇక్కడ కాళీ అమ్మవారు అన్నమాట. ఈ ఐదుగురు కూడా మనకి చక్కగా ఆర్థికంగా అభివృద్ధి పొందడానికి మనకి హెల్ప్ చేస్తారు. అయితే మనకి ఇప్పుడు ఈ billionaire చక్ర ఎలా ఉపయోగపడుతుంది అనేది దాని మీద మనం చెప్పుకుందాం. అయితే billionaire చక్ర మనకి ఎలా ఉపయోగపడుతుంది అని అంటే ఈ ట్రయాంగిల్స్ ద్వారా, ఈ సర్కిల్ ద్వారా, ఈ చోకరేస్ ద్వారా మనని మనీ అట్రాక్ట్ చేస్తుంది అనమాట. అయితే ఇవాళ నేను ఒకటి బిర్యానీ ఆకు మీద ఒక రీల్ చూశాను. చాలా జోవియల్గానే చేశారు, కానీ నాకు కొంచెం బాధ అనిపించింది అనమాట. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే అన్ని కోరికలు రాసేస్తూ ఉంటారు. అన్ని కోరికలు రాసిన తర్వాత అవన్నీ కూడా కాల్ చేసి ఆ బూడిదనంతా కూడా పైకి పంపించేయడము. అలాగే పంపించేసిన తర్వాత అమ్మవారి మీద ఏదో పాట చేశారు, చాలా జోవియల్గా చేశారు. జోక్స్ అపార్ట్, కానీ నేనేమంటాను అని అంటే ప్రకృతిని అంత ఈజీగా తీసుకోవద్దు ఎప్పుడు కూడా, అర్థమైందా? ఎందుకంటే మన సనాతన ధర్మంలో ప్రకృతికి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇవాళ చూడండి, వర్షాలు పడి ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో ఆలోచించండి, అవునా కదా? సో ఎప్పుడు కూడా అంత జోక్గా తీసుకోవద్దు. మనం ఏం జోక్ అయినా చేయొచ్చు, కానీ ప్రకృతి వనరుల మీద, భగవంతుడి మీద ఆ జోక్స్ వెళ్ళకూడదు. కొన్ని కొన్ని సినిమాల్లో మీరు చూస్తే కనుక టీచర్ల మీద విపరీతంగా జోక్స్ అన్నమాట. అలా మాట్లాడతారా టీచర్లతో ఎవరైనా? ఏంటి లెక్చరర్లని ఏడిపించడము, లెక్చరర్లతో విపరీతమైన ఆ పదజాలం యూజ్ చేయడము, ఏరా పోరా అని మాట్లాడడము అసభ్యంగా అనిపిస్తుంది అనమాట. సో మనం జోక్స్ ఎప్పుడు కూడా గురువుకి సంబంధించింది కానీ భగవంతుడికి సంబంధించింది కానీ అట్లా మనసుని బాధ పెట్టే విధంగా ఉండకూడదు అనేది నా అభిప్రాయం అనమాట. కాబట్టి మీరు ఇది వేసుకునేటప్పుడు, ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే, ఇది వేసేటప్పుడు ఏమాత్రం ఆలోచించకండి, దీంతోనే పనులు అయిపోతాయా అని అనుకోవద్దు. మీరు గమనిస్తే గనక మనం ముగ్గు వేసుకుంటాం చూసారా, ముగ్గు వేసుకునేటప్పుడు తప్పకుండా గీతలు ముగ్గు వేసేటప్పుడు స్టార్స్ వేయడం అనేది చాలా పరిపాటి. మీరు చూస్తే గనక కుబేరుడి ముగ్గులో ఎన్ని త్రికోణాలు ఉంటాయో మీకు నేను చూపిస్తాను. కుబేరుడి ముగ్గు ఎలా వేయాలి అని ఇట్లా పేపర్ మీద వేసి చూపిస్తాను, ఎన్ని త్రికోణాలు ఉంటాయో అసలు. కాబట్టి ఇది తప్పకుండా మనీని అట్రాక్ట్ చేసే billionaire చక్ర, తప్పకుండా మీరు వేసుకోండి. నేను ఏదైనా కూడా నా మనసుకి నచ్చింది చెప్తాను, ఇది అవుతుంది అని నమ్మకం ఉంటే చెప్తాను. కొన్ని నేను మ్యాక్సిమం 90% నేను ఫాలో చేసినవే చెప్తాను అనమాట. ఈ billionaire చక్రాన్ని నేను ఒక 5 days ముందు మాత్రమే నేర్చుకోవడం జరిగింది. కాబట్టి ఇది తప్పకుండా ఉపయోగపడుతుంది అని చెప్పి నా మనసుకు అనిపించింది. నేను కూడా వేసుకుని పెట్టుకున్నాను. ఒక 2 daysలో నేను అనుకున్న పని అనుకున్నట్టుగా ఒక దిశానిర్దేశం ఏర్పడింది నాకు. ఇది నేను ఎలా చేయాలి అనేది డౌట్ అనమాట. జనరల్గా నేను తొందరగా ఎవరిని మాట అనలేను, మొహమాటం అనిపిస్తూ ఉంటుంది నాకు. అలాంటిది ఒక క్షణంలో నేను డిసైడ్ చేసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను వచ్చాను, మీరు కొంచెం లేటుగా వెళ్ళాను వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చొని, లేదండి నాకు ఈ పని మీరు చేసే పని ఇట్లా కాదు, నాకు కొంచెం నేను అనుకున్న విధంగా చేయండి అని చెప్పి వాళ్ళకి గట్టిగా చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే నేను గట్టిగా మాట్లాడితే ఎవరైనా బాధపడతారేమో అని నేను ఆలోచిస్తాను అనమాట. తొందరగా మనసుని బాధ పెట్టలేను. ఇది వేసుకున్నప్పుడు నాకు అనిపించింది అనమాట, ఇది వేస్తాను అని నేను అనుకున్నప్పుడు, అది నా మనసులో ముద్రించుకున్నప్పుడు ఆ పని అనేది నేను ఖచ్చితంగా నేను ఇలానే చేస్తాను అని వాళ్ళకి వివరంగా చెప్పడం జరిగింది. అందుకు నేను మోమాట పడకుండా నేను చెప్పగలిగాను. సో నాకు పని అయినట్టే కదా. సో మీకందరికీ కూడా అలానే పని అవ్వాలి, ఈ మనీ మెథడ్స్ చేస్తున్నాం కదా అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ billionaire చక్ర గురించి చెప్పడం జరిగింది. అయితే మీరు ఇది వేసుకుంటే చాలా కష్టపడకపోయినా పర్వాలేదా అని అంటే ఎప్పుడు ఈజీ మనీ వద్దనే చెప్తాను నేను. అలాంటిది ఇది వేసుకొని కూర్చోండి, మీరు ఏ పని చేయకుండా మీకు డబ్బులు వచ్చేస్తాయని మాత్రం నేను చెప్పను. మనం చేసే ప్రయత్నం సఫలం కావాలి, దానికి భగవంతుడు అండా దండ ఉండాలి, అలాగే అన్ని విధాల మనకి ప్రకృతి సహకరించాలి అని మాత్రం నేను కోరుకుంటాను. అవన్నీ జరుగుతాయి. ఇలాంటివి మనం ఫాలో చేస్తూ ఉంటే గనక మనలో పాజిటివ్ యాటిట్యూడ్ అనేది, అలాగే పాజిటివ్ దృక్పథం అనేది చాలా మెండుగా డెవలప్ అవుతూ ఉంటుంది. మనం భగవంతుడిని నమ్మాం కదా, భగవంతుడే మనకి ఇది చూపించాడు అనేది ఖచ్చితంగా ప్రస్ఫుటంగా మనకి మనసుకి నచ్చుతుంది. నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క అడుగు భగవంతుడి వైపు మనం వేసేస్తామని చెప్పి నా గట్టి నమ్మకం అనమాట. నేను చాలా కష్టాల్లో ఉన్నప్పుడు భగవంతుడు ఒక్కడే నన్ను రక్షించాడు. ప్రతి ఒక్క మనిషి నాకు ఎప్పుడెప్పుడు ఏ అవసరం అయితే ఉందో వాళ్ళందరూ గుర్తున్నారు. వాళ్ళందరి గురించి మీకు ఒక్కొక్కళ్ళ గురించి ఒక్కొక్కటి నేను చెప్పుకుంటూ వెళ్తాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా నాకు లైఫ్లో హెల్ప్ చేస్తూ వచ్చారనమాట. ఒక్కొక్క జోన్లో ఒక మాట చెప్పడం, ఇది మీరు చెయ్యండి అని చెప్పడం, ఈ మాట చెప్పి sravanthi నువ్వు చెయ్యమ్మా అని కాస్త ఓపిక ఉంటుంది కాబట్టి నీకు చెప్తున్నాను ఏమనుకోకు అని చెప్పి కొంతమంది చెప్పడం, ఒకళ్ళు పూజ గురించి చెప్పడం, ఒకళ్ళు బాబా గారి పూజ గురించి చెప్పడం, ఒకళ్ళు వెంకటేశ్వర స్వామి పూజ గురించి చెప్పడం, ప్రతిదీ అందరూ చెప్పింది విని నేను చేశాను. అలాగే నా కష్టం దూరం అయింది అని చెప్పి గట్టిగా నమ్ముతాను. ఆ భగవంతుడి సహాయ సహకారాలతో మీకు అందరికీ కూడా ఇలాంటివి ఇంకా చెప్తూనే ఉంటాను. ఈ మనీ మెథడ్ సిరీస్ మీకు నేను మాట ఇచ్చాను, ఆల్మోస్ట్ ఒక 50 ఎపిసోడ్స్ వరకు దీని గురించే ఉంటాయి అని నేను చెప్పాను. అయితే ఎంతమంది డౌట్స్ అడుగుతున్నారు అనమాట. ఆ డౌట్స్లో మేము ఇతర వర్ణాల వాళ్ళం కూడా ఉన్నామమ్మా, మరి మాకెలా అని అడుగుతున్నారు. అయితే మీ ఈ స్టార్ మీరు తప్పకుండా మీరు కూడా వేసుకోవచ్చు. ఎందుకు అని అంటే మీరు కూడా పండగలప్పుడు స్టార్ని కడుతూ ఉంటారు కదా బయట. అలాగే ముస్లిమ్స్లో కూడా చాంద్ ఉండి పైన స్టార్ ఉంటుంది కాబట్టి మీరు కూడా యూనివర్స్ని నమ్ముతారు కాబట్టి ఈ billionaire చక్ర తప్పకుండా మీరు కూడా వేసుకోవచ్చు. అయితే మరి మా కాళీ లక్ష్మి ఇవన్నీ రాసున్నాయి కదా అని అంటే మీకు ఇష్టం ఉంటే రాసుకోండి, భగవంతుడు అందరూ ఒకటే అని చెప్పి నేను నమ్ముతాను. లేదు అంటే కనుక మీ మీ దేవుళ్ళ పేర్లు మీరు రాసుకోండి. అల్లా పేరు అల్లా అని రాసుకోవచ్చు, ప్రతి దగ్గర అల్లా అని రాసుకోవచ్చు. లేదు అంటే మీ మీ గురువులకి సంబంధించి ఇప్పుడు సిక్కులు గురువు గారు ఉన్నారనుకోండి, ఆ గురువు గారి పేరు రాసుకోవచ్చు. లేదు ప్రస్ఫుటంగా ప్రత్యేకంగా మనం దత్తాత్రేయ స్వామిని నమ్ముతున్నాం అనుకోండి, చక్కగా దత్తాత్రేయ స్వామి పేరు కూడా ఎక్కడైనా కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా billionaire చక్రాన్ని మీరు తప్పకుండా వేసుకోండి, మీకు అందరికీ కూడా ఉపయోగపడాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అయితే ఇలాంటి billionaire చక్రాస్ కానివ్వండి, ఇలాంటివి ఏవైనా కూడా మీకు మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటాను. మీరందరూ కూడా చక్కగా శ్రద్ధగా చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక చెప్పండి. ఈసారి ఏం చేస్తాను, నెక్స్ట్ ఎపిసోడ్ మాత్రం మీ మీ డౌట్స్ అన్ని ఒక పేపర్ మీద రాసుకుంటున్నాను. వాటికి నేను తప్పకుండా డౌట్ ఏంటి, అది మనం ఎలా క్లియర్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా చెప్తాను. అయితే కొంతమంది లక్ష్మీ కుబేర పూజ గురించి చెప్పమని అడుగుతున్నారు, తప్పకుండా చెప్తాను లక్ష్మీ కుబేర పూజ. అలాగే మీరు ఆ రోజు వేసుకోవాల్సిన ముద్ర ఏంటి కుబేరుడిది, అలాగే కుబేరుడిది చిన్న అక్షరంతో ఒక మంచి మంత్రం ఉంది కుబేరుడిది, అది కూడా తప్పకుండా చెప్తాను. లక్ష్మీ కుబేర పూజ చాలా బాగా కలిసి వస్తుంది. అమ్మవారు చాలా తొందరగా క్షిప్రప్రసాదిని అమ్మవారు చాలా తొందరగా కరుణిస్తారు లక్ష్మీ అమ్మవారు కూడా. అయితే billionaire చక్ర వేసుకునేటప్పుడు తప్పకుండా కనకధార స్తోత్రం కానివ్వండి, లేదు అంటే కనుక ఇంకేమన్నా కూడా చదువుకుంటే ఇంకా చాలా మంచిదన్నమాట. సర్వేజన సుఖినో భవంతు. ఉంటాను, మీ sravanthi.